Eprel 20వ తారీఖున అమావాస్య రానుంది. ఈ అమావాస్య అనేది సూర్యగ్రహణంతో కలిసి రానుంది. అలానే ఇంకా విశేషం ఏంటి అంటే అమావాస్య, సూర్యగ్రహణం ప్లస్ గురువారం, ఇవన్నీ చాలా అద్భుతమైన విశేషమైన రోజుగా చెప్పబడుతున్నవి. ఎందుకంటే సహజంగా మనకు అమావాస్య కానీ లేదా పౌర్ణమి కానీ గురువారం రోజు వస్తే ఆ యొక్క అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి. ఆ అమావాస్య అనేది చాలా ప్రత్యేకం కూడా. అలాంటి ప్రత్యేకమైన అమావాస్య గురువారంతో పాటు సూర్యగ్రహణం కలిసి రావడం అద్భుతమైన విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ విశేషమైన రోజున kevalam uppu +okkarupaitho ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు. ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నట్టు అయితే అలాంటి వారి అందరికీ ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. సహజంగా ఈ రోజుల్లో డబ్బు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామందికి డబ్బు ఉన్నా కూడా నిలవక ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కొంతమంది చాలా బాగా కష్టపడి చాలా సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ కష్టపడిన ఫలితం అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఏదో ఒక రూపంలో మనకు తెలియకుండానే, అర్థం అవ్వకుండానే ఖర్చవుతూ ఉంటుంది. అలాంటి సమయంలో వారి కష్టానికి తగిన ఫలితం వారికి అందినట్టుగా అనిపించదు. ఎంత కష్టపడినా, ఎన్ని డబ్బులు సంపాదించినా అవసరానికి మళ్ళీ డబ్బు లేక ఎంతో అవస్థలు పడుతూ బాధలు పడుతూ ఉంటారు. అయితే ఇవన్నీ మరి ఎందుకు జరుగుతున్నాయి అని ఆలోచిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేకే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే మరి అమ్మవారి యొక్క కటాక్షం పొందాలి అంటే ఏం చేయాలి? అమ్మవారు తొందరగా ఆకర్షితురాలు అవ్వాలి అంటే, అమ్మవారి యొక్క చల్లని దీవెనలు మనపైన ఉండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. సహజంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అమావాస్య రాగానే చాలామంది ఇంట్లో ఉన్న జ్యేష్ఠ లక్ష్మిని, దరిద్ర లక్ష్మిని, అలానే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని, ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఎన్నెన్నో రకాల పరిహారాలను పాటిస్తూ ఉంటాము. ముఖ్యంగా అమావాస్య అంటేనే ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు. అలానే ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోగానే తక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ధనవంతుల్ని చేస్తుంది. మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తుంది. మనం ఎంత సంపాదిస్తామో అంత సంపాదన కంటే డబుల్, అంటే మనం సంపాదించిన సంపాదన అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. మనకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉండనే ఉండవు. అయితే లక్ష్మీదేవి అమావాస్య రోజే పుట్టింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం అని శాస్త్రాలు మనకు తెలియజేస్తున్నాయి. అలానే ఈ ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనదిగా శాస్త్రపరంగా పరిగణించబడింది. సముద్రం నుండి ఉప్పు అనేది వస్తుంది. అంటే రాళ్ల ఉప్పు అనేది సముద్రం నుండే వస్తుంది.
అలానే లక్ష్మీదేవి కూడా క్షీర సముద్రం నుండి పుట్టింది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఉప్పుకి లక్ష్మీదేవతకి చాలా దగ్గరి సంబంధం ఉన్నట్టుగా శాస్త్రపరంగా నిరూపించబడినది. అలానే ఈ ఉప్పుని మనం సైన్స్ పరంగా చూసుకున్నా కూడా ఉప్పు అనేది నెగిటివిటీని, అంటే మన కంటికి కనిపించని ఒక చెడు గాలి లేదా సూక్ష్మజీవులు మన కంటికి కనిపించని మనల్ని సమస్యల పాలు చేస్తున్నటువంటి ఒక నెగిటివ్ ఎనర్జీని ఉప్పు లాగేయబడుతుంది అని సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. అందుకే ఉప్పుకి అంతటి ప్రాముఖ్యత ఉంది. మనకు ఆధ్యాత్మికంగా చూసుకున్నా, అంటే ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా, ఇటు ఆరోగ్యపరంగా చూసుకున్నా ఉప్పు అనేది అన్ని విధాలుగా మేలు చేస్తుంది అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ఇక ఉప్పు అనేది సూర్యతత్వం. అంటే ఉప్పుని మనం క్రమంగా వాడుతున్న కొద్దీ, అంటే ఉప్పుని ప్రతిరోజు స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానాన్ని చేసినా, ఉప్పుని మనం భోజనం చేస్తున్నప్పుడు మన చేతిలో అరచేతిలో కొంచెం ఉప్పుని వేసుకొని ఆ ఉప్పుని మనం భోజనం చేసే ప్లేట్లో వేసుకొని తినడం వల్ల మనకున్న నెగిటివిటీ, మనకు ఏదైతే పని జరగట్లేదో, మన పని అంటే రావాల్సిన డబ్బు రావట్లేదు, లేదా ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటిలో మనం విజయం పొందలేక బాధపడుతూ ఉన్నప్పుడు ఇలా మనం ఉప్పుని తరచుగా స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానాన్ని ఆచరించడం కానీ, లేదా ఉప్పుని మనం భోజనం చేసే సమయంలో అరచేతిలో వేసుకొని ఆ ఉప్పుని మనం భోజనం చేసే ప్లేట్లో వేసుకొని అన్నం తినడం వల్ల మనకు ఉన్న సమస్యలు తీరిపోతాయి. అలానే మన ముఖంలో ఒక తేజస్సు ఏర్పడుతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఉప్పుని రాత్రి సమయంలో మనం పడుకునే నిద్రిస్తాం కదా, ఆ సమయంలో మన బెడ్రూమ్లో ఏదైనా ఒక బౌల్లో కానీ, లేదా ఒక రావి చెంబులో కానీ, లేదా ఒక గాజు గ్లాసులో కానీ ఉప్పుని వేసి అందులో నీటిని వేసి ఆ గ్లాసుని కానీ ఆ చెంబుని కానీ మనం పడుకునే గదిలో, అంటే బెడ్రూమ్లో పడుకుంటే బెడ్రూమ్లో, హాల్లో పడుకుంటే హాల్లో ఆ యొక్క చెంబుని లేదా గ్లాస్ని పెట్టుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా పెట్టుకోవడం వల్ల నిద్రలేని సమస్యలు కూడా దూరం అయిపోతాయి అంట. మనకున్న నెగిటివిటీ వల్ల నిద్ర కూడా పట్టదు. కొన్నిసార్లు దుష్ట శక్తులు కలలో కనిపించడం, చెడు భయంకరమైన కలలు రావడం, ఇలాంటివి జరగడం వల్ల మనకు నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఇక అలా అనేక రకాల సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మన ఫేస్లో ఏదో ఒక తెలియని కంగారు, భయం వంటివి ఉంటూ ఉంటాయి. ఇక మనం నిద్రించే సమయంలో ఉప్పుని నీటిలో వేసి పెట్టుకోవడం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మన ముఖంలో ఒక మంచి కాంతి, ఏదైనా సాధించగలమనే కాన్ఫిడెన్స్, మంచి సూర్యకాంతి అనేది లభిస్తుంది అని మనకు మన పురోహితులు తెలియజేస్తున్నారు. అయితే అంతటి గొప్ప శక్తిని కలిగి ఉన్న ఉప్పుతో అమావాస్య రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్క రూపాయి కాయిన్ అనేది ఒక కాయిన్ అంటే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా పిలువబడుతుంది. కాయిన్స్ అంటే అమ్మవారికి ఇష్టం. మనం ఏదైనా పూజ చేసినప్పుడు ఒక రూపాయి కాయిన్తో అమ్మవారిని ఆవాహిస్తూ ఉంటాము, అమ్మవారిని ఆహ్వానిస్తూ ఉంటాము. అయితే అలాంటి అద్భుతమైన చరిత్రని కలిగిన ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. చరిత్ర అంటే మనకు పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారం. రూపాయి కాయిన్తో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారి స్వరూపమైన రూపాయి కాయిన్ని మనం ఎంతో పవిత్రంగా చూసుకుంటూ ఉంటాము. అయితే ఈ రూపాయి కాయిన్తో ఏ విధంగా ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క రూపాయే కదా అని చీపుగా తీసి పడవేయద్దు. ఒక్క రూపాయి లేకపోతే కోటి రూపాయలు అనేవి ఉండవు, కోటి రూపాయలకు విలువ ఉండదు. అది రూపాయి తగ్గిన కోటి రూపాయలు అవుతున్నాయి తప్ప మనకు రూపాయి లేకుండా కోటి రూపాయల వరకు అయితే మనం వెళ్ళలేము. మనం కోట్లు సంపాదించాలి అన్నా, ఎంత సంపాదించాలి అన్నా మనకు రూపాయితోనే స్టార్ట్ అవుతుంది. అయితే పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య రోజు రాత్రి 12 లోపు మీరు ఒక మట్టి బౌల్ని కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి. అందులో మీ దోసెడుతో 2 దోసెళ్ళ ఉప్పుని వెయ్యండి. ఆ 2 దోసెళ్ళ ఉప్పుని వేసిన తర్వాత అందులో ఒక రూపాయి కాయను వేయండి. అలా వేసిన దానిని ఆ బౌల్ని తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి రాత్రి మీరు బయట పెట్టేయండి. అంటే మీరు అమావాస్య కిరణాలు అనేవి ఈ రూపాయి కాయిన్ పైన ఉప్పు పైన పడే విధంగా పెట్టుకోండి. అది కూడా ఎక్కడంటే మీ యొక్క ప్రధాన సింహద్వారం ఏదైతే ఉందో ఆ సింహద్వారానికి ఎడం వైపున పెట్టేయండి. అలా ఎడం వైపున పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. అలా వదిలేసినప్పుడు మనకు అమావాస్య యొక్క కిరణాలు అనేవి ఆ ఉప్పు పైన రూపాయి కాయిన్ పైన పడడం జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని తీసుకొని నీటి కడగండి. ఆ కడిగిన రూపాయి కాయిన్ని మీరు ధనం దాచుకునే ఒక ప్రదేశంలో ఉంచండి. ఇక ఉప్పు అంటారా, ఈ ఉప్పుని పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. సహజంగా శాస్త్రాలు మనకి ఏం తెలియజేస్తున్నాయి అంటే లక్ష్మీదేవి రాత్రి సమయంలో మన ఇంట్లోకి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. అదే ముఖ్యంగా అమావాస్య రోజు, అమావాస్య పౌర్ణమి రోజుల్లో అమ్మవారు ఇంట్లోకి వస్తారు అంట. అందుకే అమావాస్య రోజు ఈ విధంగా ఉప్పుతో చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఆ రూపాయి కాయిన్ ఏదైతే పెట్టామో ఆ రూపాయి కాయిన్కి అమ్మవారి యొక్క దీవెనలు కలిగి ఉంటుంది. అమ్మవారు ఆ రూపాయి కాయిన్ని దీవించి వెళ్తారు. ఇక ఉప్పు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది అని మనకు ఎప్పటి నుండో తెలిసిన విషయమే కదా. అయితే ఆ ఉప్పులో రూపాయి కాయిన్ ఉండడం వల్ల లక్ష్మీదేవి ఆ రూపాయి కాయిన్కి అధిక శక్తులను ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక ఆ రూపాయి కాయిన్ని బీరువాలో పెట్టినప్పుడు ధనాకర్షణ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇక ఈ రూపాయి కాయిన్స్ నేను చాలా పరిహారాలు చెబుతూ ఉంటాను కదా, ఆ కాయిన్స్ అన్నీ కూడా ఒక డబ్బాలో మీరు జమ చేస్తూ ఉండండి. అలా చేస్తూ ఉన్నప్పుడు మీకు ధనం అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇక ఆ రూపాయి కాయిన్స్ అన్నీ మళ్ళీ మేము ఏం చేయాలి అని మీకు డౌట్ ఉంటే కనుక మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా లెంతీ అయిపోతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.